హాయ్ అండి, ఈరోజు అయితే మనకు కృష్ణానగర్లో అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఇది వచ్చేసి full furnished flat, ready to move, కొత్తదండి. టూ బిహెచ్కే, వుడ్ వర్క్ కూడా ఉంది, పిఓపి కూడా ఉంది. ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి. హాల్లో పిఓపి డిజైన్ మీరు చూసేదైతే రెడీ టు మూవ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంది ఇది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది, చూడొచ్చు మీరు. వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్. పార్టీషన్ ఇచ్చి మనకు కిచెన్, డైనింగ్ హాల్కి అయితే ఎంట్రన్స్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ అయితే మనకు కిచెన్ నుంచి వాష్ ఏరియా అయితే ఉంది, చూడొచ్చు మీరు. వెంటిలేషన్ కూడా చుట్టూ కాంపౌండ్ ఉంది కాబట్టి మనకు వెంటిలేషన్ ఉందండి. కిచెన్ ఇది. లెఫ్ట్ సైడ్ అయితే మనకు పిఓపి ఇచ్చి రైట్ సైడ్ మొత్తం మనకి కిచెన్ టైల్స్ అయితే ఇచ్చారు ఫినిషింగ్. డైనింగ్ హాల్ ఏరియా వస్తుందండి ఇది. మనకి హాల్ నుంచి అయితే మనకు రైట్ సైడ్ కాంపౌండ్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్కి మాత్రమే ఇలా ఉంటుంది, అందుకు వెంటిలేషన్ కూడా ఎక్కువ ఉంటుందండి. నార్త్ కూడా ఎంట్రన్స్ వచ్చింది. హాల్లో అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు, చూపిస్తాను. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. మస్కిటో విండోస్, స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు మనకి. పిఓపి, వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు. సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Second bedroom P O P.
సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. టోటల్గా ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఫస్ట్ ఫ్లోరు కృష్ణానగర్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి sixty lakhs, price negotiation, wood work, P O P అన్నీ ఉన్నాయి. Kurnool టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుందండి.